Rotator cuff tears అంటే భుజంలో లిగమెంట్ టేర్స్ అంటే ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? నేను మీ doctor Chandrakrishna, consultant orthopaedic surgeon specialized in arthroscopy and sports medicine. Rotator cuff tears అంటే భుజం లోపల లిగమెంట్ ఉంటుందండి, మేజర్ లిగమెంట్, దాన్ని రొటేటర్ కఫ్ అంటాము. యూజువల్గా అది ఏదైనా అంటే వయసును బట్టి చిన్న వయసు వాళ్ళకైతే ఏదైనా స్పోర్ట్స్ ఇంజరీస్లో టేర్ అవుతూ ఉంటుంది. పెద్ద వయసు వాళ్ళకైతే పెద్దగా స్పోర్ట్స్ ఆడకపోయినా వాళ్ళకి శక్తిని మించి ఏదైనా బకెట్ లేపినా కానీ అలా టేర్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ అలా వచ్చిన వాళ్ళు ఇగ్నోర్ చేయకండి. ఎందుకంటే మా దగ్గరికి యూజువల్గా 3 నుంచి 4 నెలల తర్వాత వస్తారు. సార్, ఈ భుజంలో నొప్పి పట్టింది, 3 నెలలు అయింది, 3 నెలల నుంచి మేము భుజం లేపలేకపోతున్నాం సార్, ఏంటో చూడండి అని 3 నెలల తర్వాత వస్తారు. ఎందుకంటే అది అట్లా అని డిసబిలిటీ ఎక్కువగా ఉండదు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు, కానీ నార్మల్గా అయితే ఉండరు. అప్పుడు మా దగ్గరికి వచ్చినప్పుడు మేము ఫస్ట్ ఎక్స్రే తీసి చూస్తాము. ఎక్స్రే నార్మల్గానే ఉంటుంది, బట్ నెక్స్ట్ ఎంఆర్ఐ తీయాల్సి వస్తుంది. ఎంఆర్ఐలో చూసేసరికి టేర్ ఉంటుంది. సార్, ఇంత పెద్ద టేర్ ఉందా ఎంఆర్ఐలో అని వాళ్ళు ఆశ్చర్యపోతుంటారు. ఆశ్చర్యపోవడానికి సింపుల్ కారణం ఏంటంటే ఎక్స్రే నార్మలే ఉంది కదా అని చాలామంది పంపించేస్తూ ఉంటారు. సో ఎంఆర్ఐ కంపల్సరీగా తీయించుకోండి. ఎవరైతే భుజము చెయ్యి ఎత్తలేకపోతున్నారో వాళ్ళు నెగ్లెక్ట్ చేయకండి, ఎంఆర్ఐ తీయించండి. ఎందుకంటే అర్లీగా డిటెక్ట్ చేస్తే, మనము అర్లీగా సర్జరీ చేస్తే, ఎందుకంటే తెగినవి అక్కడే ఉండవండి. ఎంత డిలే చేస్తే అంత దూరం వెళ్ళిపోతుంటుంది. ఎంత దూరం వెళ్తే అంత రిపేర్ కష్టంగా ఉంటుంది. అండ్ రిపేర్ చాలా సింపుల్ అండి. రొటేటర్ కఫ్ సర్జరీస్ ఇప్పుడు చాలా సింపుల్ అండి, ఏం లేదు. కీహోల్ ద్వారానే ఆర్థ్రోస్కోపీ సర్జరీస్ అంటాము. 3-4 కుట్లు ద్వారా మనము కెమెరా స్కోప్ పంపించి దాన్ని రిపేర్ చేస్తాము. చాలా సింపుల్ అండి. ఇగ్నోర్ చేయడం కంటే మీరు సర్జరీ చేయించుకుంటే చాలా హ్యాపీగా తొందరగా రికవర్ అవుతారు. So don't ignore your shoulder pains.
మీకు కూడా ఏదైనా ఆరోగ్య సమస్యలపై సందేహాలు ఉంటే మాకు వాట్సాప్ లేదా ఈమెయిల్ చేయండి. మా వాట్సాప్ నంబర్ 9000009203. మా మెయిల్ ఐడి ourdr123@gmail.com. మీ సలహాలు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.